Hello commanders, this is your Shravan sir, faculty of geography and current affairs. So ప్రతి ఎగ్జామ్లో, అది ఎగ్జామ్ ఏదైనా అసలు అస్పిరెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కాకుండా ఒక సిటిజన్ ఆఫ్ ఇండియా, భారతదేశ పౌరుడు అనే కాంటెక్స్ట్లో ఈ వీడియోని డిజైన్ చేయడం జరిగింది. సో ముందస్తుగా ఈ వీడియోస్ను మీ అందరినీ నేను అడుగుతున్న క్వశ్చన్ ఇంగ్లీష్లో ఉందని మీరు అస్సలు కన్ఫ్యూజ్ అవ్వకండి. అంబేద్కర్ మీద మీకు నిజమైన గౌరవం, నిజమైన ప్రేమ ఉంటే ట్రై చేయండి, ఈ క్వశ్చన్ ట్రై చేయండి. So first of all question ఏంటంటే అరేంజ్ ఇన్ క్రోనాలజీ ఆర్డర్, అంటే తెలుగులో మనం కాలక్రమంగా అనే పేరుతో మనం చూస్తాం. Independence Labour Party, Republican Party, Mook Nayak, Bahishkrita Hitakarini Sabha. So చూడండి, Independent Labour Party, Republican Party, Mook Nayak, Bahishkrita Hitakarini Sabha. ప్రతి ఒక్కరు మనం అంబేద్కర్ గురించి మాట్లాడుతుంటాం, అంబేద్కర్ గురించి ఎన్నెన్నో ఉపన్యాసాలు ఇస్తుంటాం. But this is the reality. ఇలాంటి క్వశ్చన్స్ని ఈ వీడియో చూస్తున్న వాళ్ళల్లో ఎంతమంది మీరు సాల్వ్ చేయగలుగుతున్నారు? మిమ్మల్ని నేను అడుగుతున్నా, ఎంతమంది ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేయగలుగుతున్నారు? మిమ్మల్ని నిజాయితీగా ఒప్పుకోండి, ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలియకపోతే ఒక అస్పిరెంటర్ కాదు, ఒక సగటు భారతదేశ పౌరుడిగా మీరు ఫెయిల్ అయిపోయినట్లే. ఎందుకంటే అంబేద్కర్ అనే పేరు ఎంతోమంది ధైర్యం లేని, బలం లేని, బడుగు బలహీన వర్గాలకి ఆయన ఒక జ్యోతి. ఇలాంటి పర్సన్ గురించి ఈరోజే మనం ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే the reason behind it, December 6, 1956 ఆ రోజు మహాపరినిర్వాణం, అంటే అంబేద్కర్ గారు మరణించిన రోజు. సో దాని సందర్భంగా ఇప్పటికీ అది 70 సంవత్సరాలుగా వస్తుంది. అది ఎగ్జామ్ ఏదైనా అసలు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కాకుండా ఒక సగటు భారతీయ పౌరుడిగా ఈ వీడియోని నేను మీకు అందిస్తున్నా. ఈ వీడియో నుంచి నేను మీ అందరినీ ఒకే మాట కోరుతున్నా, అంబేద్కర్ గురించి ఇప్పటి వరకు ఎవరికి తెలియని కొన్ని విషయాలు as a citizen of India and as a aspirant, ఈ రెండు పాయింట్ ఆఫ్ వ్యూలో మనం నేర్చుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీరు ఒక పిక్చర్ అబ్జర్వ్ చేయండి. This is the ఆయన భౌతిక కాయం అండి ఇది చనిపోయినప్పుడు. ఇక్కడ మీకు ప్రధానమంత్రి మన జవహర్లాల్ నెహ్రూని చూడొచ్చు, ఓకేనా? ఎస్. సో ఇలా ఈయన మీద మన క్వశ్చన్స్ ఫ్రేమ్ అయ్యాయండి. క్వశ్చన్స్ ఏంటంటే ఇక్కడ చూడండి, హూవర్ శూద్రాస్, శూద్రులు ఎవరు, దీన్ని రాసింది మనకి అంబేద్కర్ గారు. సో ఏ అనే ఆప్షన్ మనకి రెండు ఎక్కడ కనబడుతుంది, ఇందులో కనబడుతుంది, ఇందులో కనబడుతుంది. సో తర్వాత మనం మిగతా కూడా చూసుకొని ఆన్సర్ చేయొచ్చు, ఓకేనా? సో తర్వాత ఇక్కడ చూసుకుంటే the religion society among the Coorgs, దీన్ని రాసింది ఎంఎన్ శ్రీనివాస్ గారు. సో డి అనే ఆప్షన్ మనకు 1 ఎక్కడ కనబడుతుంది, సో రెండింటిలో మనకు కనబడుతుంది. సో ఇది కాకుండా మనం చూసుకుంటే ఇక్కడ మనం ఇక్కడ చూసుకుంటే ఈ బుక్ the caste class అనే ఈ బుక్ని మనకి ఆండ్రీ బీటల్ గారు రాశారు. సో ఇది యాక్చువల్గా సొసైటీ సబ్జెక్ట్, కానీ ఇలా మనకి అంబేద్కర్ మీద చాలా క్వశ్చన్స్ మనకి ఫ్రేమ్ అవుతున్నాయి. అయితే ఈ కాంటెక్స్ట్లో నేను అంబేద్కర్ గురించి ఇక్కడ చాలా విషయాలు, ఆయన జీవితంలో జరిగిన చాలా విషయాల్ని కాలానుక్రమంగా నేను ఇక్కడ చెప్పాలనుకుంటున్నాను, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పిక్చర్ అండ్ ఇక్కడ చూపిస్తున్న ప్రతి పీడిఎఫ్ కూడా మీకు టెలిగ్రామ్ గ్రూప్లో ఇవ్వబడుతుంది, ఓకేనా? చలో ఇక అంబేద్కర్ గురించి మనం చూసుకుంటే he was born on April 14, 1891. ఏ క్యాస్ట్లో పుట్టాడంటే మహర్ అనే ఒక క్యాస్ట్లో పుట్టడం జరిగింది. మౌ అనే ఏరియాలో, అది అప్పట్లో మధ్యప్రదేశ్లో ఉంది. ఓకే, ఆ ఏరియాలో అయినా పుడుతూ చిన్నప్పటి నుంచి ఎంతో ఒక రకమైన ఒక కుల వ్యవస్థని, ఒక రకమైన బహిష్కరణని ఆయన ఎక్స్పీరియన్స్ అవుతూ వచ్చాడు. తర్వాత మనకి బరోడా సంస్థానం, ప్రజెంట్ వడోదర అని పిలుస్తున్నాం, అక్కడ మనం చూసుకుంటే సాహు మహారాజ్ దగ్గర ఈయన స్కాలర్షిప్ కింద చదువుకోవడం, ఆ తర్వాత ఆయన అదే సంస్థానానికి దివాన్గా అంటే ప్రధానమంత్రిగా పనిచేయడం మనం ఇక్కడ ఇదంతా అబ్జర్వ్ చేయవచ్చు అన్నట్లుగా. ఓకేనా? సో అలా తర్వాత ఆయన అంచెలంచెలుగా మన దేశంలో ఎలా ఎదుగుతూ మన దేశ రాజ్యాంగాన్ని శాసించే స్థితికి ఎలా వచ్చాడు, మోడర్న్ మను అనే బిరుదు తనకి ఎలా వచ్చింది, ఇవన్నీ మనం ఇక్కడ చూసుకుందాం. ఇక ఈయనకు సంబంధించిన ఎడ్యుకేషన్ మనం చూసుకుంటే బాంబే విశ్వవిద్యాలయం నుంచి బిఏ కానీ, ఆ తర్వాత విదేశాల్లో ఉన్న చదువుల కోసం బరోడా స్టేట్ రాజు దగ్గర నుంచి స్కాలర్షిప్ తీసుకోవడం కానీ, ఇలా మనం ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ ఇదే కాదు, ఈయన గురించి చూసుకుంటే మనం మేజర్గా మహద్ అని ఒక మూమెంట్ చూడొచ్చండి. ఓకే, ఆ మూమెంట్ పేరు ఏంటంటే మహద్. ఎప్పుడు జరిగింది సార్ అంటే 1927లో, ఇది మార్చి 20న జరిగింది. ఏంటంటే ఆ టైంలో మనకి 1923లో బోలే తీర్మానం ఒక తీర్మానం ఉంది. ఆ తీర్మానంలో దళితులు కూడా పబ్లిక్ ట్యాంక్స్ అంటే చెరువులను వాడుకోవచ్చు అని ఒక స్టేట్మెంట్ దాంట్లో ఉంటుంది. కానీ అప్పర్ క్యాస్ట్ల ఆపరేషన్ వల్ల అది ఎప్పటికీ జరగదు. సో దీన్ని ఖండిస్తూ సమస్త దళితుల్ని ఏకం చేసి ప్రజెంట్ రాయగఢ్ డిస్ట్రిక్ట్ మహారాష్ట్రలో ఉంటుంది, అక్కడ మహద్ అనే ఏరియాలో సో చావ్దర్ అనే ఒక చెరువులో ఈ దళితులందరూ వాటర్ తీసుకోవడం జరుగుతుంది. అలా ఈ మార్చి 20ని మన దేశంలో సోషల్ ఎంపవర్ డేగా మనం సెలబ్రేట్ చేసుకుంటాం. అండ్ ఇదే ఇయర్లో అంటే 1927 డిసెంబర్ 25న సమస్త భారత మహిళల దళిత మహిళల సహాయంతోనే అంబేద్కర్ మనుస్మృతి అనే ఒక హిందూ గ్రంథాన్ని తగలబెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఆ గ్రంథంలో మహిళలు చదువుకోవద్దు, ఇలా రకరకాల దిక్కుమాలిన ఆచారాలు రాసుంటాయి. అలా ఆ డేని భారత మహిళా విముక్తి దినోత్సవంగా మనం అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ ఇదే కాకుండా 1930లో మార్చి 2వ తారీఖున మనకి నాసిక్లో కాలారాం అని ఒక రాముడి దేవాలయం ఉంటుంది. దాంట్లోకి దళితులందరూ ఎంటర్ అవడంతోనే సో అది కూడా మన దేశంలో ఒక చారిత్రాత్మక విషయంగా మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ ఎక్కడ చూసినా కూడా ఈయన ఎలాంటి సిద్ధాంతాలు ఫాలో అయ్యాడంటే నాన్ వైలెన్స్, దాన్ని అతను ఫ్రెంచ్ రెవల్యూషన్ నుంచి తీసుకోవడం జరిగింది, అలా చూడొచ్చు. అండ్ ఇదే కాకుండా 3కు 3 రౌండ్ టేబుల్ సమ్మిట్స్కి అటెండ్ అయిన ఒక గ్రేటెస్ట్ పర్సనాలిటీగా ఇక్కడ మనం ఈయన్ని అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఇంక ఇదే కాకుండా మనం పూనా ఒప్పందం, ఇది 1932 సెప్టెంబర్ 24 జరిగింది, దీన్ని కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇప్పుడు ఇవన్నీ మనం మాట్లాడుకుందాం. అండ్ ఇదే కాకుండా వైస్రాయ్ దగ్గర ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో ఒక మెంబర్గా ఉంటూ ప్రజెంట్ లేబర్ యాక్ట్స్ అంటే ఒక మనిషి ప్రతిరోజు 8 గంటలే పనిచేయాలి, maternity benefit leaves with salary, ఇలాంటి టర్మ్స్ అన్ని ఈయన తీసుకొచ్చాడు. ఓకేనా? సో ఈ కాంటెస్ట్లో నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈయన గురించి చెప్పినప్పుడు కొన్ని విషయాలు చెప్తా. ఇక్కడ మొదటి 3 రౌండ్ టేబుల్ సమ్మిట్స్ని మాట్లాడుకుందాం. ఇవి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్. ఓకే, సో మొదటి రౌండ్ టేబుల్ సమ్మిట్ని మనం చూసుకుంటే ఇది మనకి నవంబర్ 1930 నుంచి మొదలుకుంటే జనవరి 1931 వరకు కనబడుతుంది. సో ఈ కాంటెక్స్ట్లో మనం అబ్జర్వ్ చేస్తే అంబేద్కర్ ఇక్కడికి రావడం జరుగుతుంది. సో ఇక్కడ అన్ని విషయాలు చూసుకుంటారు, బట్ ఇక్కడ అంత పెద్ద మనకి ఏమంటారు, అంత పెద్దగా ఎలాంటి రెజల్యూషన్స్ మనకి పాస్ అవ్వవు. కానీ ఈ ఇయర్ని మాత్రం గుర్తుపెట్టుకోండి, దీన్ని ఐఎన్సి కంప్లీట్గా బ్యాన్ చేస్తుంది. అంటే మహాత్మా గాంధీ ఇక్కడికి రాడు. ఈ మహాత్మా గాంధీని ఒప్పించడానికి అప్పట్లో వైస్రాయ్ లార్డ్ ఇర్విన్ మహాత్మా గాంధీ దగ్గరికి వెళ్ళి ఈయన్ని ఒప్పించి తీసుకురావడం జరుగుతుంది. ఓకే, దాన్ని మనం ఢిల్లీ ప్యాక్ట్ అనే పేరుతో పిలుచుకుంటాం. ఓకేనా. Next number 2. So ఇది రెండవ రౌండ్ టేబుల్ సమ్మిట్. ఇది చూసుకుంటే మనకి సెప్టెంబర్ 1931 నుంచి డిసెంబర్ 1931 వరకు జరుగుతుంది. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే దీనికి గాంధీ కూడా అటెండ్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ అంబేద్కర్ తన నిర్ణయాల్ని చాలా స్పష్టంగా ఇచ్చి దళితుల కోసం ప్రత్యేక నియోజకవర్గాలు అంటే స్పెషల్ కాన్స్టిట్యున్సీని ఇక్కడ పొందడం జరుగుతుంది. ఓకేనా. అలా స్పెషల్ కాన్స్టిట్యున్సీని పొందిన తర్వాత గాంధీ ఏం చెప్తారంటే దీనిని నేను ఎంత మాత్రం ఒప్పుకోనని ఈ సమరి బహిష్కరించి బయటకు వచ్చి నేను త్వరలో మరొక ఉద్యమాన్ని చేస్తా అని బయటకు రావడం జరుగుతుంది. అలా ఉద్యమాన్ని చేస్తా అని చెప్పినప్పుడు గాంధీని తీసుకెళ్లి జైల్లో వేయడం జరుగుతుంది. ఓకే, ఆయన ఎక్కడ వేస్తారంటే పూనాలోని ఎరవాడ జైల్లో వేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ గాంధీ ఏం చేశారంటే అంబేద్కర్ ఏం చేశారంటే సో తను ఏదైతే దళితుల కోసం ప్రత్యేక నియోజకవర్గాలు ఎందుకు అడిగారంటే ఎప్పుడైతే ప్రత్యేక నియోజకవర్గాలు వారి చేతికొస్తే వాళ్ళ అభివృద్ధిని సంపాదించుకోవచ్చనే ఒక దృక్పథంతోనే ఆయన ఓకే చేస్తే దాన్ని అడ్డుకునే విధంగా గాంధీ 1932లో సెప్టెంబర్లో ఆమర నిరాహార దీక్ష చేస్తారు. ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే ఇదే 1932 ఆగస్టు 16న మనకి కమ్యూనల్ అవార్డ్ అనే పేరుతో ఒక అవార్డుని ఆనాడు ప్రధానమంత్రి రామ్సే మెక్డొనాల్డ్ గారు ప్రతిపాదించడం జరుగుతుంది. రామ్సే మెక్డొనాల్డ్, ఓకే, ఎవరికి? అంబేద్కర్కి ప్రతిపాదించడం జరుగుతుంది. దీంట్లో ఏంటంటే మొత్తంగా 71 ప్రత్యేక దళిత నియోజకవర్గాలు కనబడతాయి. సో గాంధీ ఏం చేశాడంటే దీన్ని కాదు అని ఆయన ఆమరణ నిరాహార దీక్షకు దిగడం జరుగుతుంది. సో దీని వెనకాల కూడా ఒక లాజిక్ ఉందండి, మీరందరూ గాంధీని తిట్టుకోకండి, ఓకేనా. సో 1932 సెప్టెంబర్లో ఆయన స్టార్ట్ చేసి సెప్టెంబర్ 24గా విరమిస్తాడు. ఎందుకంటే అంబేద్కర్ ఎప్పుడైతే దళితులని హిందూస్ నుంచి సెపరేట్ నియోజకవర్గాలుగా పెడతారో ఖచ్చితంగా వాళ్ళు హిందూ మతం నుంచి విడిపోవడం జరుగుతుంది. అలా విడిపోతే దళితులు అనే వారు కొత్త మతంగా ఉద్భవించడం జరుగుతుంది. దీనికి నేను ఏమాత్రం ఒప్పుకోను, ప్రత్యేక నియోజకవర్గాలొద్దు. సో వారికంటూ సెపరేట్గా అంటే మళ్ళీ ఇలా ప్రత్యేక నియోజకవర్గ దళితులు మాత్రం ఓటేసుకునే ఈ సిద్ధాంతం వద్దు, వారి కోసం ఈ 71 కాస్త 140+ చేద్దాం అని ఆ గాంధీ గారు ఇక్కడ ఆమర నిరాహార దీక్షకు దిగడం జరుగుతుంది. అలా సెప్టెంబర్ 24న ఆ ఆమర నిరాహార దీక్షని విరమించి అంబేద్కర్తో జరిపిన ఆ ఒప్పందాన్ని చరిత్రలో మనం పూనా ఒప్పందం లేదా దీన్నే ఎర్రవాడ జైలు ఒప్పందం అనే పేరుతో పిలుస్తాం. సో ఈ ఒప్పందం మధ్య జరుగుతున్నప్పుడు ఒక పర్సన్ మనకు కనబడతారు, ఆయన పేరే మదన్ మోహన్ మాలవ్య. పేరేంటి? మదన్ మోహన్ మాలవ్య. గాంధీ అండ్ అంబేద్కర్ ఇరువురి మధ్య మధ్యవర్తిగా దీన్ని చూపించిన పర్సన్గా మనం చూడొచ్చు. ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో very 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 important అండి. అండ్ తర్వాత మనం థర్డ్ రౌండ్ టేబుల్ సమ్మిట్ చూసుకుంటే ఇది నవంబర్ 1932 నుంచి డిసెంబర్ 1932 వరకు జరిగింది. సో దీన్ని కంప్లీట్గా మన ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ బ్యాన్ చేస్తుంది. తర్వాత ఈ మూడు సిద్ధాంతాలని కలిపి 1935లో మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్, దీన్నే మనం ఫెడరల్ గవర్నమెంట్ యాక్ట్ లేదా సమాఖ్య చట్టం అనే పేరుతో మన ముందుకు వచ్చింది. అయితే ప్రతి సమ్మిట్ని అటెండ్ అయిన పర్సన్స్లో అంబేద్కర్, తేజ్ బహదూర్ సప్రుని మనం ఇక్కడ చూడొచ్చినట్లుగా ఇలా ఈయన కాంట్రిబ్యూషన్ చేస్తాడు మన దేశంలో. తర్వాత ఈయన 1956 అక్టోబర్ 14న బౌద్ధ మతాన్ని స్వీకరించడం జరుగుతుంది. అంటే నెక్స్ట్ ఇంకా తను డిసెంబర్ 6న చనిపోయే ముందు ఇలా బౌద్ధ మతాన్ని తీసుకుంటే తనతో పాటు తన ఫ్యాన్స్ అంటే తన అనుచరులు 5 లక్షల మంది వరకు కూడా ఇలా బౌద్ధ మతాన్ని తీసుకోవడం మనం చూడవచ్చు ఇక్కడ నాగ్పూర్లో. ఓకేనా? సో ఇదే నాగ్పూర్లో మనం చూస్తే ఆ నాగ్పూర్ ఎయిర్పోర్ట్ని బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా మనం చూడొచ్చు. సో అలా తన జీవిత చరమాంకంలో ఇక హిందూ మతంలో ఉంటే ఎప్పటికైనా ఈ యంత్రాలు తప్పవు అనే ఒక బాధతో తన బుద్ధ మతాన్ని తీసుకోవడం జరిగింది. అలా 1956 డిసెంబర్ 6న చనిపోతే ఆయన ఎక్కడ మనకి ఢిల్లీలో చనిపోతే తర్వాత ఆయన సమాధిని మనకి ఎక్కడ అంటే లైక్ చూస్తే మనకి చైత్యభూమి, ఈ చైత్యభూమి అనే పేరుతో సో తర్వాత ఈయనని ముంబైలో ఖననం చేయడం జరుగుతుంది. ఓకేనా? సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఆయన సమాధి గల పేరేంటంటే చైత్యభూమి. ఈ చైత్యభూమితో మనకి ముంబైలో ఇలా ఈయన సమాధిని మనం చేయడం జరుగుతుంది. దీని ఒక ప్రసిద్ధ తీర్థయాత్ర స్థలంగా కూడా ఇప్పుడు మనకి ప్రసిద్ధికి ఎక్కింది. ఇక తర్వాత 1990లో ఈయనకి భారతరత్న కూడా ఇచ్చి సో ఈయన గౌరవాన్ని మరింత పెంపొందించడం జరిగినట్లుగా మనం చూసుకోవచ్చు. సో ఇదేనండి మనం చూసుకుంటే 1932 ఇక్కడ పూనా ప్యాక్ట్ అని కనబడుతుందా? So this is the reality of the Poona Pact vision. ఓకేనా? యా, నెక్స్ట్ ఇక ఈయన రాజ్యాంగంలో మనం చేసిన ఒక కమిటీని మనం ఏమంటాం? రాజ్యాంగ రచన కమిటీ, లేదా దీన్నే ముద్దుగా మనం డ్రాఫ్టింగ్ కమిటీ అనే పేరుతో పిలుస్తాం కదా. ఈ డ్రాఫ్టింగ్ కమిటీ మనకి ఎప్పుడు స్టార్ట్ అయింది? 1946 ఆగస్టు 29న మనకి స్టార్ట్ అయితే 1949 నవంబర్ 26న మన దేశంలో రాజ్యాంగం రెడీ అయింది. కానీ ఈ రాజ్యాంగం మన దేశంలో ఇంప్లిమెంట్ అవడానికి ఇంకొక 2 నెలలు ఎక్స్ట్రా తీసుకుంది. ఎప్పుడు? జనవరి 26, 1950. ఎందుకు సార్ ఈ 2 నెలలు ఎక్స్ట్రా తీసుకుందంటే మనందరికీ తెలిసిన విషయమే. 1929 డిసెంబర్లో మనకి లాహోర్లో ఒక ఐఎన్సి సెషన్ జరిగింది. దీనికి అధ్యక్షత వహించిన పర్సన్ ఎవరు? జవహర్లాల్ నెహ్రూ. ఈ లాహోర్ అనగానే మీకు ఏ నది గుర్తు రావాలి? రావి నది గుర్తు రావాలి. ఇక్కడ తీసుకున్న రిజల్యూషన్ ఏంటంటే ప్రతి ఒక్క భారతీయుడు 1930 జనవరి 26 నుంచి ఖచ్చితంగా పూర్ణ స్వరాజ్ అనే పేరుతో ప్రతి ఒక్కరూ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకోండి అని అలా పూర్ణ స్వరాజ్ అని ఒక సెంటిమెంట్ అలానే మన దేశంలో కనబడుతూ కనబడుతూ వచ్చి ఆ పూర్ణ స్వరాజ్ కాస్త ఇక్కడ ఈ రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేసే దగ్గర మన వాళ్ళు చూపెట్టడం జరిగింది. బేసిక్గా మన సెంటిమెంట్ ఫెలోస్ కదా. ఇలా డ్రాఫ్టింగ్ కమిటీ చూసుకుంటే ఇందులో మెంబర్స్ మనకు చాలా important. N Gopalaswami Ayyangar, Alladi Krishnaswami Iyer, KM Munshi, Mohammad Saadulla, BL Mitter. యాక్చువల్గా బిఎల్ మిట్టర్ తర్వాత మన అతని ప్లేస్లో అతని ఆరోగ్యం బాగాలేకపోవడం వల్ల మనకి మాధవరావు వస్తాడు. నెక్స్ట్ కైతాన్ మరణించడం వల్ల ఈయన ప్లేస్లో టిటి కృష్ణమాచారి రావడం జరుగుతుంది. ఇలా ఈ డ్రాఫ్టింగ్ కమిటీ కూడా very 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 important. ఓకేనా? So this is the drafting committee. Doctor BR Ambedkar, BN Rao, Benegal Narasimha Rao, ఈయన ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్లో ఒక జడ్జిగా మనం చూడొచ్చు. ఈయన మన దేశంలో ఈ అంబేద్కర్కి ఆ రాజ్యాంగానికి అడ్వైజర్ అంటే సలహాదారుగా మనకి పనిచేయడం మనం చూడొచ్చండి. ఓకేనా? సో తర్వాత కేఎం మున్షి కానీ, మహమ్మద్ సాదుల్లా కానీ, అల్లాడి కృష్ణస్వామి అయ్యర్ కానీ, ఎన్ గోపాలస్వామి అయ్యంగార్, ఎం మాధవరావు, టిటి కృష్ణమాచారి, ఇలా మిగతా పర్సన్స్ని మనం ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ఓకే, సో ఇది కాకుండా అంబేద్కర్ జీవితంలో మనం కొన్ని కాలానుక్రమంగా కొన్ని క్వశ్చన్స్ మనకి ఫ్రేమ్ అవడం జరుగుతుంది. ఆ క్వశ్చన్స్ని ఈ కాంటెక్స్ట్లో అబ్జర్వ్ చేస్తే 1919లో మనకి ఒక చట్టం వచ్చింది, దాన్నే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చట్టం లేదా మాంటెగు చేమ్స్ఫోర్డ్ చట్టం అంటారు. ఆ చట్టానికి దానికి సంబంధించి అంబేద్కర్ ఆల్ ఇండియా ఎస్సీ డిక్లరేషన్ని ఇక్కడ డిక్లేర్ చేయడం జరుగుతుంది. ఓకేనా? తర్వాత 1927లో అప్పుడు మన దేశంలోకి సైమన్ కమిషన్ వచ్చిందండి. ఆ సైమన్ కమిషన్కి అంబేద్కర్ వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. అదే 1927లో మహద్ సత్యాగ్రహం చేయడం జరుగుతుంది. అదే 1927లో ఆయన మనుస్మృతిని తగలబెట్టడం జరుగుతుంది. తర్వాత 1932లో రామ్సే మెక్డొనాల్డ్ సంబంధించిన కమ్యూనల్ అవార్డు తీసుకోవడం జరుగుతుంది. 1930లో నాసిక్లో కాలారాంలో ఆలయ ప్రవేశం చేయడం జరుగుతుంది. ఇక అంబేద్కర్ స్థాపించిన సంస్థలు మనం చూసుకుంటే బహిష్కృత హితకారిణి సభ 1924లో స్థాపిస్తాడండి. తర్వాత సమతా సంఘన సభ 1927లో స్థాపిస్తాడు. ఆల్ ఇండియా ఎస్సీ ఫెడరేషన్ 1942లో స్థాపిస్తాడు. ఇది నంబర్ ఆఫ్ టైమ్స్ ఎగ్జామ్స్లో అడిగిన question. Next people's education society ఇది 1945లో స్థాపించడం జరుగుతుంది. ఓకేనా? ఇక నెక్స్ట్ అంబేద్కర్ స్థాపించిన రాజకీయ పార్టీలు ఇండిపెండెంట్ లేబర్ పార్టీ ఇది 1936లో స్థాపిస్తాడు. రిపబ్లికన్ పార్టీ 1956లో స్థాపిస్తాడు. ఇండియన్ డిప్రెస్డ్ క్లాసెస్ ఫెడరేషన్ 1930లో స్థాపిస్తాడు. All India schedule caste education 1940లో స్థాపిస్తాడు. ఇక అంబేద్కర్ జర్నల్స్, ఈయన రాసిన జర్నల్స్ని మనం మూక్ నాయక్ ఇది 1919లో వచ్చింది, బహిష్కృత భారత్ 1927లో వచ్చింది, జనతా 1930లో వచ్చింది. ఇవన్నీ ఈయన రాసిన జర్నల్స్ ఇలా ఉంటాయండి. ఈయన రాసిన జర్నల్స్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇగో ఇవి. ఓకే, సమత, తర్వాత బహిష్కృత భారత్, మూక్ నాయక్, జనతా, ప్రబుద్ధ భారత్. ఇది చనిపోయేటప్పుడు రాసారండి 1956లో ప్రబుద్ధ భారత్ని. ఓకేనా? సో ఇలా మనం అబ్జర్వ్ చేయొచ్చు ఈయన లైఫ్లో జరిగిన ఈ ఇష్యూస్ని. ఓకేనా? ఎస్. సో ఇలా మనం చూసుకోవచ్చు. ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ రాసిన ప్రతి ఒక్కటి చాలా ఇంపార్టెంట్. అండ్ రాసిన కొన్ని బుక్స్ చూసుకుంటే the Untouchables, Buddha and his Dharma, what Congress and Gandhi have done to untouchables, తర్వాత Gandhi and Gandhism, annihilation of the caste, who were Shudra, so who we should ask, మనం ఎవరిని అడగాలి, తర్వాత state and minorities, Pakistan and partition of India, financial history of British India, who are untouchables, తర్వాత caste in India mechanism and development. ఇలా ఈయన రాసిన బుక్స్ మనం చూసుకోవచ్చు. అండ్ ఇందులోనే మనకి who were Shudra అనే పుస్తకం కూడా very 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 famous అండి. Who were Shudras ఈ పుస్తకం కూడా మనకి వెరీ వెరీ ఫేమస్ అన్నట్టుగా. సో ఇది ఈయనకు సంబంధించిన కొన్ని క్వశ్చన్స్. ఓకేనా? సో ఈ క్వశ్చన్స్ కాకుండా మనకి ఎప్పుడు మనకి ఫ్రేమ్ అవుతున్న క్వశ్చన్ ఉందండి, మొత్తంగా రాజ్యాంగ పరిషత్లో అంటే రాజ్యాంగ రాయడంలో ఎంతమంది మహిళలు పార్టిసిపేట్ చేశారు, ఇలాంటి క్వశ్చన్ కూడా మనకి ఇంతకుముందు చాలాసార్లు అడగడం జరుగుతుంది. సో ఇక్కడ మీకు క్వశ్చన్ ఇచ్చా, women who did not represent of the constitution assembly, అసలు కాన్స్టిట్యూషన్ అసెంబ్లీలో రిప్రజెంట్ చేయని వారెవరు అనే క్వశ్చన్ ఇక్కడ మనకి ఫ్రేమ్ అయింది. దాక్షాయణి వేలాయుధం, లక్ష్మీ సెహగల్, సరోజినీ నాయుడు, అన్నా మస్క్రిన్. ఇలా మనకి ఇక్కడ ఒక క్వశ్చన్ ఫ్రేమ్ అయిందండి. ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలుసుకోవడం చాలా కష్టం, ఎందుకంటే రాజ్యాంగ పరిషత్లో 15 మంది విమెన్ ఇందులో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. మరి 15 మందిని గుర్తుపెట్టుకోవడం అది ఎంత కష్టమో, చాలా చాలా కష్టం. వీళ్ళందరూ మరి మీరు ఎలా గుర్తుపెట్టుకుంటారు? అమ్ము స్వామినాథన్, హన్సా మెహతా, రేణుకారే, సరోజిని నాయుడు, కమలా చౌదరి, అన్నీ మస్కరిన్, బేగం ఐజాజ్ రజుల్, లీలారాయ్, ఇలా ఎంతమందిని గుర్తుపెట్టుకుంటారు? నేను మీ అందరికీ సింపుల్ కోడ్ తీసుకొచ్చా. నా కోడ్ ఏంటంటే kv Prahlad bad SMS. గుర్తుపెట్టుకోండి డియర్ my dear Raptors, నేనేంటంటే ఇక్కడ చెప్తున్న ఈ ప్రతి కోడ్ నా ఓన్గా నేను బిల్డ్ చేసుకుంది మాత్రమే, ఇది ఎవరి దగ్గర నుంచి నేను కాపీ కొట్టింది కాదు. ఓకేనా? సో kv Prahlad bad ఎస్ఎంఎస్లో మీరు చూస్తే K for Kamala Chaudhary, V for Vijayalakshmi, P for Purnima Banerjee, R for Renuka Ray, A for Anna Mascarene, H for Hansa Mehta, L for Leela Roy, A for Amrit Kaur, okay, D for Durgabai Deshmukh, B for Begum Aijaz Rasul, A for Ammu Swaminathan, D for Dakshayani Velayudham, S for Sucheta Kripalani, M for Malati Chaudhary, S for Sarojini Naidu. ఈ 15 మందిని ఇలా మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఇప్పుడు చెప్పండి ఈ క్వశ్చన్కి ఆన్సర్. మనకి దాక్షాయణి వేలాయుధం వచ్చింది, సరోజిని నాయుడు వచ్చింది, అన్నా మస్కరిన్ వచ్చింది. This is the black sheep. ఓకేనా? సో గాయస్, ఇది కాంటెక్స్ట్. ఇలా ఉంటాయి మన కరెంట్ అఫైర్స్. ఇప్పుడు చెప్పండి, మిగతా అకాడమీస్ మిగతా ఇన్స్టిట్యూట్స్తో పోలిస్తే మన ఇన్స్టిట్యూట్స్లో కరెంట్ అఫైర్స్ చెప్పడం కాదు, ఆ కరెంట్ అఫైర్స్ని స్టాటిక్ జీకేకి ఎలా అప్లై చేసుకోవచ్చు, తర్వాత ఇదే కరెంట్ అఫైర్స్ని ఎలా చదవాలి, చదవడం ప్రతి ఒక్కరు చదువుతారు, ఎలా చదవాలో తెలిసిన వాళ్ళే they will become winners. ఎలా చదవాలి, ఇలా కోర్స్ ఇచ్చేలాగా, ఓకేనా, ఇలా కోర్స్ ఇస్తూ చదివే విధంగా, ఇలా రకరకాలుగా మాకున్న అపారమైన ఒక సైంటిఫికల్ అప్రూవ్స్తోని మేము ముందుకు ఈ కరెంట్ అఫైర్స్ సీజన్ని లాంచ్ చేస్తున్నాం. అండ్ ఇదే కాకుండా మేము ప్రతి వీక్లీ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తాం. సో ఇది మేము స్టార్ట్ చేసింది మొదటిసారి కాబట్టి మీకు నెక్స్ట్ నుంచి మీకు టెస్టులు మీకు వస్తూనే ఉంటాయి. డెఫినెట్గా ఈ కరెంట్ అఫైర్స్ని, ఈ టెస్ట్ని మ్యాక్సిమం సాల్వ్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఎంతమంది మీకు తెలిసిన స్టూడెంట్ గ్రూప్స్ ఉంటే అంతమందికి దీన్ని షేర్ చేయండి. ఎందుకంటే కంటెంట్ ఇవ్వడం మా బాధ్యత కాదు, ప్రతిరోజు దీంట్లో క్వాలిటీని, ఇంతకుముందు అడిగిన ప్రీవియస్ క్వశ్చన్స్ని, నెక్స్ట్ ఎగ్జామ్లో క్వశ్చన్స్ని ఎలా అడుగుతారు, ఇవన్నిటిని బ్యాలెన్స్ చేస్తూ ఈ కరెంట్ అఫైర్స్ వీడియోస్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. సో డెఫినెట్గా దీన్ని హిట్ చేసే బాధ్యత ఇది మీ చేతిలో మాత్రమే ఉంది, ఓకేనా. సో ఇంత దూరం మీరు చూస్తుంటే డెఫినెట్గా ఈ వీడియో మిమ్మల్ని టచ్ చేస్తూ ఉంటుంది, ఓకేనా. Yes, so thank you so much. Next వీడియోలో ఇంతకంటే బెటర్ కంటెంట్తో మళ్ళీ మీ ముందు కలుసుకుంటా. This is your Shravan sir.